మన డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇతనైతే బాగుంటారండి అంటే శంకర్ లాంటి వాళ్ళకి ఇప్పుడు మన లోకల్
అవును. అవును. అదే, అదే, అవునండి. అవును. ఆ లోకల్ వాళ్ళకైనా సరే మీ పక్కనున్న అసిస్టెంట్లు కూడా సార్ ఆయన అయితే కరెక్ట్గా ఉంటాడండి, తీవే అన్న ల్యాప్టాప్లో తీసి ఇప్పుడు వచ్చింది, బాగుంది, కరెక్ట్ సీనియర్ ఈయన చెప్పండి అట్లా.
ఆ. అవును.
అంతే కదండి ఎప్పుడైనా సరే.
అవును.
ఇదివరకు రోజుల్లో ఈ టెక్నాలజీ లేని టైంలో ప్రతి ఆఫీస్కి ఫోటో, మన వెనకాల ఫోన్ నెంబర్ రాసో, పీపీ నెంబరు లేకపోతే మన పేరు అన్ని రాసి సార్ మా ఫోటో అన్ని అక్కడ పెట్టి
నెంబర్ అన్నమాట ఎన్నాళ్ళైందో విని.
అది ఎందుకంటే అప్పట్లో మరి అందరు ఫోన్లు మద్రాసులో ఉన్నప్పుడు ఫోన్ ఎఫర్ట్ చేసే ఇది ఎక్కడదండి.
అవును.
పక్కనే ఏమైనా కాల్ వస్తే వెళ్ళి తీసి తీసి ఆ పిలిచారు.
ఎక్కడ ఉండేవారు మద్రాసులో మీరు?
టీ నగర్ లోనే ఉండేవాళ్ళు.
కాదు, మీరు బ్రహ్మాజీ మీరు అందరూ ఒక చోటేనా?
ఆ, లేదు, బ్రహ్మాజీ వాళ్ళు వేరే చోట ఉండేవాళ్ళండి, మేము టీ నగర్లో ఉండేవాళ్ళం.
ఆ, మీరంటే నేను మీరు
నేనున్న బయట ఒక ఆయన ఇది వరకు యాడ్ ఏజెన్సీ అతను ఉండేవాడు, ఫ్రెండ్ అతను నాతో ఉండేవాడు.
ఓకే. మ్మ్.
అక్కడికే మేము అందరం చేరేవాళ్ళండి. మన బెనర్జీ ఆయన, ఆ, మన రామరాజు, వీళ్ళందరం మేము ఒకసారి చేరేవాళ్ళండి.
మ్మ్.
ప్రొడ్యూసర్ విజయనాథ్, మన శ్రీకాంత్ గారు అందరూ వచ్చేవాళ్ళు, అక్కడే కూర్చునేవాళ్ళు అందరు బ్యాచ్ అంతా.
మ్మ్.
ఆయన కూడా వేరే చోట ఉండేవాడు, శ్రీకాంత్ గారు వాళ్ళంతా అందరు కలిసేవాళ్ళు.
ఆ, అదేలే.
ఇప్పుడు కూడా స్టిల్ ఎవ్రీ డే షూటింగ్ ఉన్నా లేకపోయినా డైలీ మన శ్రీకాంత్ ఆయన కలుస్తూనే ఉంటాను నేను.
ఇప్పుడు కూడా?
ఇప్పుడు కూడా స్టిల్.
ఉమ్, అవునా?
డైలీ అండి, డైలీ కూర్చుంటాం ఆయన దగ్గర సరదాగా.
ఓకే. మీ మీ బ్యాచ్ లో శ్రీకాంత్ బాగా రైజ్ అయ్యాడు కదా?
ఆయన బాగా ఇదండి, బాగా రైట్. మాకన్నా జూనియర్ అయినా ఆయన నూట నలభై సినిమాల వరకు హీరోగా రీచ్ అవును, పెద్ద హిట్లు ఉన్నాయండి.
హీరోగా చేశాడు. పెద్ద హిట్లు ఉన్నాయి, తాజ్ మహల్ గానీ లేకపోతే పెళ్లి సందడి గానీ చెప్పుకోవడానికి ఎన్నో సినిమాలు ఉన్నాయి కదా.
అవును, అవును, అవును అవును ఉన్నాయండి ఆమె బ్రహ్మాండ సినిమాలు.
ఆమె బ్రహ్మాండమైన సినిమాలు ఉమ్.
ఇక ఆయనతోనే డైలీ ఆయన ఏంటంటే మేము మాదేం లేదు గ్రూప్, గుళ్ళు దేవుళ్ళు, ఆయన వెళ్ళిపోదాం అంటే బై రోడ్డు ఆయనకి ఇష్టం, డ్రైవ్ అంటే సరదాగా వెళ్ళిపోతాం. మొన్న థర్టీ ఫస్ట్ కూడా కాశీ వెళ్ళాం, ఆడి నుంచి పొద్దున్న దర్శనం చేసుకోవటం, మళ్ళీ రిటర్న్ రావటం.
థర్టీ ఫస్ట్ నాడు కాశీ వెళ్ళారా?
ఆ.
నార్మల్ గా థర్టీ ఫస్ట్ నాడు ఇంకో చోటకి వెళ్తారు కదా అందరూ.
అంటే మేము వెళ్ళమండి అక్కడ, మా బ్యాచ్ వేరండి. సరదాగా దేవుళ్ళు గుళ్ళు.
ఆ,
ఫస్ట్ తారీఖు కూడా పొద్దున్నే ఐదున్నర కల్లా మళ్ళీ కాశీలో స్వామి దర్శనం చేసుకుని మళ్ళీ బై రిటర్న్.
అదేలే. అంటే మీరు మీ మైండ్ సెట్ వల్ల మీరు అంత ఎదగడానికి మీరే ప్రయత్నించలేదేమో అని నాకు అనిపిస్తున్నది మీతో మాట్లాడిన దాని ప్రకారం.
మేబీ అనిపించవచ్చు అయితే అయ్యి ఉండొచ్చు చెప్పచ్చు.
కదా? ఆ, అంటే నార్మల్ గా ఎవరైనా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏదో రకంగా కింద మీద పడి అవస్థలు పడి వాళ్ళని పట్టుకుని వీళ్ళని పట్టుకుని ఏదో రకంగా రైజ్ అయిపోవాలని అనుకుంటారు కదా.
అవును, ఉంటది, ఉంటది, ఉంటదండి. ఉంటారు,
అలాంటి ప్రయత్నం ఏది ఇప్పుడు మీ జరగలేదు కదా?
అంత ఎప్పుడు చేయలేదు, జరగలేదు, జరగలేదు.
అదేలేండి, మీరు ఇందాక చెప్పారు కదా, మీరు you're financially well to do person.
అవును, అవును. దాని గురించి అని కాదు, అంటే డబ్బుల గురించి అని కాదు, main thing.
ఇన్ జనరల్ గా డబ్బు ఉందని కాదండి, that also plays vital role కదా.
అవును, మెయిన్ అదని కాదు, బట్ ఏంటంటే జర్నీ జరుగుతుంది కదా, వస్తున్నాయి కదా, చేస్తున్నాం కదా అన్న ఫీలింగ్ లోనే వెళ్తామే కానండి.
ఉమ్. ఉమ్,
మీరు అన్నట్టు నిజమే, చాలా విగరస్ గానే ట్రై చేస్తారు, పట్టుకోవాలి, ఏదో ఒకటి చేయాలని సాధించాలి అనుకుంటారు.
ఉమ్,
మనకు కావాల్సినవన్నీ నేర్చుకున్నాం, వచ్చినప్పుడు హ్యాపీగా చేద్దాం అన్న ఇదిలోనే వెళ్ళాం కానండి. అంత విగ్రస్గా నేను మీరు అన్నట్టు కరెక్టే.
అదేలేండి. అదేలేండి.
ఉంటే మరి మేబీ ఉండేదేమో చెప్పలేమండి.
ఏమో ఇంకోలా ఉండేదేమో. అదేలేండి.
అవును.
మీ మీ అంటే మీ మీ అవగాహన మేరకి మీ కెరీర్లో మీ అదృష్టం పాళ్ళెంత, దురదృష్టం పాళ్ళెంత అంటే ఏం చెప్తారు సార్?
బేసిక్గా నిజంగా ఇండస్ట్రీలో అదృష్టమే ఎక్కువ ఉండాలండి. ఉండాలి. ఉంటేనే చాలామంది పెద్ద సీనియర్లు కూడా చెప్తారు, ఎంత టాలెంట్ ఉన్నా సరే అదృష్టం ఉండాలంటారు. అది ఉంటే మరి డెఫినెట్గా ఎవరు ఆపలేరు. అది నాకు తక్కువేమో అనిపించిందేమో, నాకు తక్కువ అయిందేమో అనుకుంటున్నాను నేను.
హ్మ్.
లేకపోతే నేను ఇంక మరి ఎక్కడికో వెళ్ళి ఉండేమో మరి చెప్పలేము అది.
హ్మ్. అదేలేండి. అదే.
మీకు అసలు మీ ముందు ఎంత మీకు తెలియని విషయాలు ఏమని చెప్పండి. మీరు ఇండస్ట్రీలో కాచి వడబోసారు, ఎన్నో చూశారు, ఎన్నో ఒడిదుడుకులు చూశారు, ఎన్నో చూశారు.
<laughs> మన రాఘవేంద్ర గారు కూడా అంటున్నారు, నువ్వెన్ని చూసుంటావురా అసలు.
ఆ, ఆ, మరి మరి మీరు ఇంకా మిమ్మల్ని మమ్మల్ని అడగటం ఏంటి, మీకు తెలియదు ఏముంది
అంటే ఇందులో సార్ ఒకటే, ఆ, ఎవ్వరి మాకెంత మేము చూసి లోతుపాతులు అన్నీ తెలిసి అడుగడుగునా అన్ని మాకు విషయాలు తెలిసినా ప్రతి మనిషి జీవితం ఒక అంతఃపురం అండి.
అవును.
ఒక జీవితం ఒక అంతఃపురం.
అవును.
అది లోపల ఏం జరుగుతున్నది అంతఃపుర రహస్యం అంటారు చూడండి, బయటకు తెలియదు.
అవును. బయటికి తెలియదు ఎవరికి తెలియదు తెలియదు.
మనం రోజు చూస్తూనే ఉంటాం, ఓహో ఈ అనుకుంటాం, బట్ వెనకాతలు ఇంకేదో జరుగుతుంటుంది.
అవును. అవునవును అవును కరెక్ట్ Correct.
You understand? అలాగే ఏంటంటే ఇప్పుడు మీలా ఇప్పుడు శ్రీకాంత్ గాని, ఆ, శ్రీకాంత్ ఫస్ట్ ఇంటర్వ్యూ నేనే రాశా ఆంధ్రజ్యోతిలో.
అదే అదే అదే
ఫస్ట్ ఇంటర్వ్యూ ఆఫీస్కి పిలిచి మరీ కూర్చోబెట్టి రాయించారు శ్రీకాంత్.
అదే అదే
సరే అప్పుడు ఆ ఫ్రెండ్షిప్ ఇప్పటికీ కంటిన్యూ అవుతున్నది, ఆ, అది వేరే విషయం అనుకోండి.
అవును. అవును.
అందరినీ చూశాను నేను. ఇప్పుడు మీరు బ్రహ్మాజీ మీరు ఆల్మోస్ట్ ఒకలా కనిపిస్తారు నాకు.
అవును. అవును. <chuckles> హ్మ్.
ఆయన కొన్ని సినిమాలు హీరోగా చేశాడు, తర్వాత మామూలు క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా టర్న్ అయిపోయాడు.
అవును చేశాను. అవునవును. అవును.
మీ మీ బ్యాచ్ లో మీకు మీరు ఆ- ఆలోచించుకుంటే Who is more talented అండి మీ బ్యాచ్ లో మీరు చెప్పాలంటే?
ఆ! టాలెంటెడ్ అంటే ఇప్పుడు, ఇప్పుడు మీరు చూసి ఈ సినిమా చూసి భలే చేసావు చిట్టి అన్నారు.
అవును.
ఇప్పుడు అట్లాంటిది ఏంటంటే ఆపర్చునిటీ డైరెక్టర్ ఇచ్చినప్పుడు మనకు బయటకు వస్తది చేయించడానికి, ఆయన చేయించడానికి, మనకు చేయటానికి.
అసలు నేను నిజంగా అతను ఎవరు మన పోకూరి బాబురావు గారు అన్నట్టు మ్, మీరు కామెడీ చేస్తుంటే నేను చాలా ఆశ్చర్యపోయాను.
అవును. అవును. అవును.
ఎందుకంటే ప్రతి సెట్లోని మీరు ఎప్పుడు అలా సీరియస్గా అలాగా సాఫ్ట్గా అలా వెళ్ళిపోతున్న మనిషి ఆ లెక్కలు చూసుకోవాలి గట్టని అంటుంటే అసలు ఏం పేలిందిరా ఈ క్యారెక్టర్, అసలు నేను షాక్ అనమాట.
<laughs> అవునవునవును. ఆ! థియేటర్‌లో చాలా రెస్పాన్స్ వచ్చిందండి. చాలా బాగా పేలింది. ఆహ్, చిన్నదే ఒక గెట్ టుగెదర్ లాగా పెడితే వెంకటేష్ బాబు గారింటికి నేను షూటింగ్ లేట్‌గా అయ్యి వెళ్ళానండి. టైం ఎంత అన్నారు. Sir nine eight forty five కదా రమ్మంది. ఆ సినిమాలో ఉంటుందండి ఆ జోకు. అలాగే వంశీ పైడిపల్లి గారు, ఏమంటే చిట్టి గారు లెక్కలు చూస్తే లేట్ అయిందా అన్నారు. గుళ్ళు నవ్వారు జనం అన్నారు. అలా ఉన్న నాలుగు డైలైనా అనిల్ గారు దాన్ని అలా క్రియేట్ చేసి నేను ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. సీ- ఏం వద్దు, ఏం యాక్ట్ చేయొద్దు, సీరియస్గా డైలాగ్ చెప్పండి చాలు సార్. మరి అదే థియేటర్లో అంత పేలిందంటే మరి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవును అంటే అందులో అఫ్ కోర్స్ ఏ సినిమాలో ఏ బ్లాక్ వేస్ట్ బ్లాక్ అన్నది లేదండి.
అవును అవును
ప్రతి బ్లాక్ ఎంటర్టైన్మెంట్ ని కాంట్రిబ్యూట్ చేసింది.
అవును. అవును
అందులో మీరు అల్లుళ్ళు, అసలు ఆ గొడవ అదంతా మీ ఇద్దరిది, ఆ, అసలు ఆ క్యారెక్టర్ మీకు ఎలా వచ్చింది?
అవును. అవును. అవును
నాకు ఇప్పటికీ ఆశ్చర్యమే. ఎందుకంటే ఫస్ట్ అది ఆ కామెడీ టైమింగ్ ఉన్న యాక్టర్ చేయాల్సిన క్యారెక్టర్ అది.
అవును, అవును. చేయాల్సిన. నిజంగానే హండ్రెడ్ పర్సెంట్.
అబ్సల్యూట్లీ.
అవును, నేను అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు నాకు వస్తుంది. డైరెక్టర్ గారు ఎవరన్నా పిలిచి ఫోటో సెక్షన్ ఉంది రమ్మను అన్నానంటే వెళ్ళి ఫోటోలు తీసిన తర్వాత చిట్టి గారు బ్రహ్మాండంగా ఉంటుంది, మీకు ఎందుకు అన్నయ్య మీరు చేస్తున్నారు. ఓకేలే కో బ్రదర్ అన్నారు కదా, ఏదో ఒకటి ఉంటుందిలే ఫ్యామిలీలో అనుకున్నానండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ కామెడీ ఇవన్నీ ఉంటాయి నాకు తెలియదు.
అవునా?
ఎలాగనే "ఆ, రండి మీరు వెంకటేష్ గారిని ఆట పట్టిస్తూ ఉంటారు చూడండి, ఇట్లా చేయండి అట్లా అని. ఆయన యాక్ట్ చేసి చూపిస్తాడు. మంచి నటుడు ఉన్నాడు అనిల్ గారిలో
మంచి నటుడు. ఈ మాట రవితేజ గారు చెప్పాడు స్టేజ్ మీద, ఇది రాజా the great కి ప్రతిదీ నాకు చేసి చూపించాడు అనిల్, మంచి యాక్టర్ అనిల్ అని.
మంచి నటుడు అండి. అవును, అవును. అబ్బో చేసి చూపించేవాళ్ళండి. చేసి ఇట్లా చేయండి ఇట్లా చేయండి అని చెప్పండి నేను అనుకుని టెన్ పర్సెంట్ కాపీ కొడితే చాలండి. మనకి అంతకుముందు చేసిన సినిమాల ఎక్స్పీరియన్స్ టెన్ పర్సెంట్ ఆయన చేసిన దాంట్లో టెన్ పర్సెంట్ కాపీ కొడితే చాలండి, సూపర్ అండి అని.
ఉమ్,
మనం ఎంత టెన్ పర్సెంట్ కాపీ కొడితేనే మరి ఇంకా ఫుల్ ఎఫర్ట్ పడితే ఇంకా ఎట్లా ఉంటుంది చూడండి.
మరి
ఆ- అంత నటుడు ఉన్నాడు ఆయనలో. ఆయన యాక్ట్ చేసి చూపించాడండి. సార్ చేయండి సార్ డైరెక్టర్ గారు ఒకసారి ఆ, ఇది ఇట్లా చేయండి అని అంటే చాలు. అదే అక్కడ బ్రహ్మాండం పేలిందండి.
అయ్యో మామూలు కాదు అసలు. మీరు లెక్కలు చూసుకోవడం అనగానే జనాలు గొల్లు
అసలు- ఆ, మీరు ఆ రోజు నా ఫంక్షన్ లో కలిసి సడన్ గా చిట్టి భలే క్యారెక్టర్ చేసావు బ్రహ్మాండంగా పేలింది అనగానే నేను షాక్. నేను అప్పుడు చూడలే సినిమా అండి, అప్పుడు చూడలే.
అవునా?
ఏంటి నాగేంద్ర గారు ఇట్లా అంటున్నారు, నిజం అండి అంటే నీకెందుకు నిజం, నువ్వు ఇంటర్వ్యూ చేస్తున్నావు నువ్వు వస్తున్నావు అనగానే నేను షాకు. మీ ఇదైన వాళ్ళు ఇట్లా పిలిచి ఇంటర్వ్యూ అన్నంటే ఆ సినిమాలో నిజంగా థియేటర్లోకి వెళ్ళి చూడాలి. తర్వాత అనుకోకుండా మన శ్రీకాంత్ గారి ఇంట్లో హోమ్ థియేటర్లో చూసాం, అప్పటికే బ్రహ్మాండంగా ఉందండి.
అవునా?
ఆ, తెగ నవ్వుకున్నారండి, అందరు నవ్వుకున్నారు.
శ్రీకాంత్ ఏమన్నాడు మీ క్యారెక్టర్ చూసి? ఉమ్. ఎందుకంటే సాధారణంగా అలాంటి క్యారెక్టర్లు మనం ఇందాక అనుకున్నట్టుగా కామెడీ యాక్టర్స్ వైపు వెళ్ళిపోతాయి.
అవును, ఆ, అది నిజం హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్.
కామెడీ టైమింగ్ ఉన్నది. కానీ మీకు మీ చేత చేయించడం మీకు అది అది దాని ఇంపాక్ట్ ఇప్పుడు మీ ప్రెసెంట్ ప్రాస్పెక్ట్స్ మీద ఏమైనా కనిపించిందండి?
అవును, అవును, ప్రజెంట్ ఏంటండి, నాకు తెలిసిన వాళ్ళు ఒక ఏడెనిమిది మంది వరకు మెసేజ్లు పెట్టారండి.
ఉమ్,
సినిమా చూసాం, ఈ క్యారెక్టర్ భలే ఉంది, ఎరగదీసాం, అంత చేశానా అని నాకే డౌట్.
ఉమ్.
నిజంగా నిజంగా అండి అద్దరిపోయిందండి. మా పిల్లలు నమ్మట్లేదు మా ఫ్రెండ్ ఆయన అంటే అని.
ఉమ్,
ఒక ఆయన బాగా ఫ్రెండ్ అండి, ఆయన పెట్టాడు.
ఉమ్,
ఒకసారి వీడియో కాల్ చేసి మా పిల్లలతో మాట్లాడండి సార్, మా ఫ్రెండ్ అని చెప్పని అంటున్నాడు. అట్లా ఇంకొక అతను మన తిరుపతి ద్వారకా తిరుమల ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళు వాళ్ళ మెసేజ్ పెట్టి, ఇంకొక అతను నాకు ఫ్రెండ్, ఇంకొక ఆయన బెంగళూరులో వాళ్ళ మెసేజ్ పెట్టండి, సినిమా చూసాం అన్నయ్య బ్రహ్మాండంగా ఉంది, మీ క్యారెక్టర్ భలే నవ్వు వచ్చింది.
అని చెప్తే నేను షాక్ అండి. నిజంగానే నిజమా అంటే నిజమేంటి అన్న, మీరు ఇంకా ఏంటంటే డౌట్ ఏంటి అంటున్నారు వాళ్ళంతా.
అదేలేండి.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.